అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. భీమాదులందరూ కూడా అతివేగముగా ఆ రథములను ఎక్కి బయలుదేరి వెళ్లారు. వివిధ దివ్యాయుధాలని, అభేద్యములైనటువంటి కవచములను తొడుక్కున్నారు. వెళ్లేది గంధర్వుల మీదికి యుద్ధానికి గనక అన్ని విధాలా సంసిద్ధులయ్యి సన్నద్ధులయ్యి వీళ్లు మహావేగంగా బయలుదేరి వెళ్లారట. వీళ్ళు వస్తూ ఉంటే ఖచరాస్త్వరితాశ్చ, వాళ్ళు వేరు వీళ్ళు వేరు, వచ్చేవాళ్ళు వీళ్ళ రాకే, వీళ్ళ రథముల గమనమే, ఈ వీరులు కూర్చుని నుంచుని ఉన్నటువంటి స్థితే వాళ్ళకి వీళ్ళకి తేడా కనిపిస్తోంది. అందువల్ల ఒరే ఇదివరకటి వాళ్ళలా లేరు వీళ్ళు అని వాళ్ళందరూ సంసిద్ధులు అయ్యి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగారట. వాళ్ళు నివర్తంతా వెనకాల వస్తున్నారు, అందువల్ల వెనక్కి తిరిగారట వాళ్ళు. పాండవాంశ చతురోరనే ఈ నలుగురిని యుద్ధంలో పాండవులను చూసేటప్పటికి వాళ్ళు వెనుతిరిగి వాళ్ళు కూడా యుద్ధం చేయడానికి సంసిద్ధులయ్యారు.
ధర్మరాజు గారు చెప్పిన మాట మరి అది ఊరికే ఆయన చెప్పడం మెత్తగా చెబుతాడు కానీ మాటకు పదును ఎక్కువ. అందువల్ల ఆ మాటను అతిక్రమించటానికి వీల్లేదు. కనుక క్రమేణ మృదునా యుద్ధముపక్రాంతంచ భారత నతు గంధర్వరాజస్య సైనిక మందచేతసః శక్యంతే మృదునా శ్రేయ ప్రతిపాదయితుం తదా. మృదు మృదువుగానే వీళ్ళు యుద్ధం చేయడం ప్రారంభించారు. కానీ వాళ్ళు ఈ దుర్యోధనాదులు ఎంత మూర్ఖులో వాళ్ళు కూడా అంతే. అందులోనూ ప్రథమంగా లభించిన జయంతో గర్వించి ఉన్నారేమో వాళ్ళు అంత తేలిగ్గా అర్థం చేసుకునేటట్లుగా లేరుట ఈ మార్దవాన్ని. అలాంటి పరిస్థితిలో అర్జునుడు ఏం చేశాటంటే వాళ్లతోటి అన్నట్ట, విసర్జయత రాజానం భ్రాతరమ్మే సుయోధన. ఆ సుయోధనుడు మా సోదరుడు, అతన్ని విడిచిపెట్టేసేయండి అన్నారు. అంటే వాళ్ళకి నవ్వు వచ్చిందిట. వాళ్ళేమో మీరు తప్పుకోండి అన్నారు ముందరొచ్చిన వాళ్ళు, వీళ్ళేమో విడిచిపెట్టండి అంటున్నారు పట్టుకుని తీసుకుని వెళ్లే వాళ్ళని అని ఉత్స్మయంతః అన్నారు. ఒక్కసారి గర్వంగా నవ్వుతో వాళ్ళు అర్జునుడితోటి అన్నారట, చూడండి, ఏకస్యైవ వయం తాత కుర్యామ వచనం భువి. మేము ఒక్కడు చెబితేనే వింటాం, ఆ ఒక్కడు ఏమి ఆజ్ఞాపిస్తే ఆ పని మేము చేస్తూ ఉంటాం. ఆయన ఆజ్ఞ ప్రకారమే ఇక్కడ దాకా వచ్చాం. మమ్మల్ని ఆజ్ఞాపించగలిగిన వాడు రెండో వాడు ఇంకొకడు ఎవడు లేడు. ఆ ఒక్కడు ఎవడంటే దేవేంద్రుడు. ఆ దేవేంద్రాజ్ఞ వల్ల మేము ఇక్కడికి వచ్చాం అన్నారట వీళ్ళు. మళ్ళీ అర్జునుడు సామముగానే అన్నట్ట, నతద్గంధర్వరాజస్య యుక్తం కర్మ జుగుప్సితం. దేవేంద్ర శాసనం వల్ల గంధర్వరాజు గారు చెబుతాడు, ఆయన మాటే మేము వింటాము అని అంటే నిజమే, కానీ మీరు కూడా ఆలోచించాలి కదా. అతడు వీరుడు కావచ్చు, మహాశక్తి సంపన్నుడు కావచ్చును, కానీ పరాయి వాళ్ళ భార్యలను ఎత్తుకు తీసుకురమ్మని మిమ్మల్ని ఆజ్ఞాపించాడా? ఇది తప్పు. పరదారాభిమర్శిష్ట మానుషైశ్చ సమాగమ. గంధర్వులు గంధర్వులతోటి పోరాడాలి తప్పొడిచి మానవుల మీదకు వచ్చి పోరాడతారా? తమ కంటే అధికులతోటో తుల్యులతోటో పోరాడితే అది గొప్ప, అంతేగాని మానవులతోటి గంధర్వులు వచ్చి పోరాడడం ఏమిటి? ఇది తప్పు. అందువల్ల విడిచిపెట్టేసేయండి దుర్యోధనుణ్ణి, అతని భార్యలను కూడా విడిచిపెట్టండి. ధర్మరాజస్య శాసనాత్. మీరు ఒకడు ఆజ్ఞ ప్రకారం వచ్చిన వాళ్ళే, నేను ఒకడు ఆజ్ఞ ప్రకారం వచ్చిన వాడిని. మీరు గంధర్వరాజాజ్ఞ ప్రకారం తీసుకుపోతూ ఉంటే నేను ధర్మరాజు గారి శాసనం ప్రకారము కోరుతున్నాను, మిమ్మల్ని తీసుకెళ్ళటానికి వీల్లేదు, వీళ్ళని ఇక్కడ విడిచిపెట్టేసేయండి.
యదా సామ్నా నముంచధ్వం గంధర్వా ధృతరాష్ట్రయాన్ మోక్షయిష్యామి విక్రమ్య స్వయమేవ సుయోధన. ఇది కూడా మా ధర్మరాజు గారి ఆజ్ఞ. మంచి మాటలతోటి మీరు విడిచిపెట్టకపోతే పరాక్రమం ఉపయోగించి విడిపించమన్నాడు. అంచేతను మరి మేము బలాన్ని ఉపయోగించవలసి వస్తుంది. ప్రభుత్వం వారికి ఏదైనా అసోసియేషన్స్ వాళ్ళు దరఖాస్తులు పెడుతూ ఉంటారు, మెమోరాండం సమర్పిస్తూ ఉంటారు. అయ్యా ఇదిగో ఈ రూలు ప్రకారం, ఈ పద్ధతి ప్రకారం, ఈ ఒప్పందం ప్రకారం మా కోరికలు మీరు తీర్చవలసి ఉంది, అవి అమలుపరచండి అని మిమ్మల్ని కోరుతున్నాం. కోరతారా? మేము కోరుతున్నాం కనుక మీరు తీరుస్తారా? తీర్చండి, లేకపోతే మరి మాకు చేతనైనటువంటి పనులు మేము చేయవలసి ఉంటుంది అంటారు. ఏం చేస్తారు ఏమిటి అంటారు. ఏముందండి, మీ కార్లు నడపం, మీ కార్లు ఎలా నడుస్తాయో చూస్తాం అంటారు. ఒకవేళ మనమే నడుపుకోగలమేమో అని ప్రయత్నం చేస్తారు. అబ్బాయి డ్రైవర్లతో గొడవ పెట్టుకుంటే లాభం లేదని 2 రోజులు కార్లు నడవడం మానేశాక అప్పుడు మళ్ళీ తెలిసి వచ్చి మళ్ళీ దిగి వస్తారు. సరిగ్గా ఇదే జరిగింది. మీరు మృదువుగా మిమ్మల్ని కోరితే మీరు వినకపోతే మరి బలం ఉపయోగించి దుర్యోధనుని విడిపించవలసి ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే వినేటట్టు కనిపించలేదో ఈయన బాణప్రయోగం ప్రారంభించాడు. మంచి ఘోరమైనటువంటి యుద్ధమే జరిగింది. ఈ నలుగురు పాండవులు కూడా, భీమాదులు నలుగురు కూడా విజృంభించి యుద్ధం చేస్తూ ఉంటే శేకు పాండుపుత్రాణం సమీపే పరివర్తుతుంది. పాండవులకు దగ్గరగా వాళ్ళ బాణపాత దూరంలో ఉండటానికి కూడా వాళ్ళకి శక్యం లేకపోయింది, శక్యం కాకపోయింది. దానితోటి వాళ్ళు సహస్రాణం సహస్రాణి ప్రాహిణోద్యమ సాధనం, ఏకంగా ఒక్కసారి 1000 వేల మందిని యమలోకానికి పంపించట అర్జునుడు ఒక్కడే. అలాగే భీముడు ఆ విధముగానే యుద్ధము చేశాడు. నకుల సహదేవులు ఆ విధంగానే యుద్ధం చేస్తున్నారు. దాంతో ఇక మనము ముందు ఎందుకైనా మంచిది, బందీలను చాలా దూరం తీసుకుపండి అని దుర్యోధనాదులను తీసుకుని ఇంతవరకు భూమార్గంలో పెడుతూ ఉన్న వాళ్ళు ఆకాశానికి ఎగిరారట. మిగిలినటువంటి వాళ్ళు ఆకాశ మార్గంలో తీసుకుపోతున్నారు. ఆకాశ మార్గంలో తీసుకుపోతూ ఉంటే అర్జునుడు వాళ్ళకి చుట్టూ ఎటు బెసిగిపోవడానికి వీలు లేకుండా గంధర్వ సైన్యానికి దుర్యోధనాదులతోటి సహా బందీలతోటి సహా గంధర్వ సైన్యం ఎటు పోవడానికి వీలు లేకుండా చుట్టూ బాణపంజరం కట్టేసేట బాణములు ప్రయోగించి. దానితోటి పంజరబద్ధములైన పక్షుల్లాగా వాళ్ళు ఎటు కదలటానికి వీలు లేకపోయింది.
తే బద్ధా శరజాలేన శకుంతాయువ పంజరే, సరిగ్గా పంజరంలో చిక్కిపోయిన పక్షుల్లాగా వాళ్ళు ఉండి ఇక ఎటు వెళ్ళడానికి వీలే కానీ అన్ని తలుపులు మూసేసి కొడదామని ప్రయత్నం చేస్తే గుడ్లు పీకుతుంది పిల్లి అంటారు. అలాగే వాళ్ళు కూడా ప్రాణాలకు తెగించి పోరాడడం ప్రారంభించి బాణవర్షం కురిపిస్తున్నారట. దానిని అంతటినీ వీళ్ళకి దివ్యాస్త్రములతోటి గాని వీళ్ళు లొంగరు అని రకరకములైన అస్త్రములు ప్రయోగించడం ప్రారంభించట అర్జునుడు. వాళ్ళు దివ్యులే గనుక, గంధర్వులు గనుక ఈయన గారు ప్రయోగించడం ప్రారంభించాడు. వాళ్ళు ఆకాశం నుంచి ప్రయోగిస్తున్నారు, ఈయనేమో క్రింది నుంచి ఆ వచ్చే వాట్లను తుత్తునియలు చేసి తాను ఎదురు ప్రయోగించవలసి వస్తుంది. దీంతో కొందరేమో ముందు ఉన్న చిత్రసేనుడికి చెప్పారు. ఆ చిత్రసేనుడు మహాకోపంగా వస్తూ వివిధాయుధములు ప్రయోగించి చివరికి ఒక అమోఘమైన గద ఉంది అతని దగ్గర, ఆ గద ప్రయోగించాడు. ఆ గదను ఇంతింత ముక్కల కింద కొట్టేట నరికేట, 7 ముక్కల కింద నరికేట అర్జునుడు. సప్తథా శరైశ్చిచ్ఛేద అన్నాడు. 7 ముక్కల కింద గదని నరికేట అర్జునుడు. అది చూచాడప్పటికీ ఇదేమిటో మనం చూడవలసిందే అని మాయా విద్యను ప్రయోగించేట చిత్రసేనుడు. ఆ మాయను కూడా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి ఆ మాయ పనికి రాకుండా చేశాడు. కనపడకుండా యుద్ధం చేస్తూ ఉంటే శబ్దవేధి బాణములను ప్రయోగించేట అర్జునుడు. దీంతో ఇక మాయ ఎప్పుడైతే పోయిందో తను బయటపడక తప్పలేదు. బయటపడి చూస్తే అతడు ఈయనకి స్నేహితుడు, ఇతడు ఆయనకు స్నేహితుడు. ఈ చిత్రసేనుడు ఎవడు? దగ్గర ఉండి గంధర్వ సంగీతము, గంధర్వ నాట్యము స్వర్గంలో అర్జునునికి నేర్పించాడు, ఊర్వశిని పంపించాడు. అతడే ఇతడు. దానితోటి అయ్యో నువ్వా అంటే నువ్వా అనుకున్నారు ఇద్దరూ కూడాను. చిత్రసేనస్తథోవాచ సఖాయం యుధి విద్ధిమాం, నేను నీ స్నేహితుడినేనయ్యా అన్నట్ట అతని మీద ప్రయోగించబోయే దివ్యాస్త్రాన్ని చూచి అప్పుడు వెంటనే అరేరే అని ఆ దివ్యాస్త్రాన్ని ఉపసంహరించుకున్నట్ట అర్జునుడు. ఎప్పుడైతే అర్జునుడు వీళ్ళిద్దరూ స్నేహంగా మాట్లాడుకుంటూ అర్జునుడు దివ్యాస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడో మిగిలిన పాండవులందరూ కూడా వారి వారి అస్త్ర శస్త్ర ఆయుధ ప్రయోగాలను అన్నింటినీ కూడా ఉపసంహరించుకున్నారట పాండవులు అందరూ కూడా.
కానీ రథాల మీదే ఉన్నారు. రథాల మీద నుంచి దిగి మాత్రం ఇంకా మాటలు ప్రారంభమయ్యాయి తప్పడిచి ఏం తెమలేదుగా. అందువల్ల రథేష్వేవ అవతస్థిరే, రథముల మీదనే ఉండి మాటలాడడం ప్రారంభించారు. అప్పుడు అర్జునుడు నవ్వుతూ నవ్వుతూ చిత్రసేనుడితోటి అన్నట్ట, చుట్టూ గంధర్వ సైన్యములున్నాయి, వీళ్ళకి సైన్యమేముంది, వీళ్ళకి నలుగురేనయ్యే, వీళ్ళతో రాగలిగిన వాళ్ళు ఎవరు, అందరూ పారిపోయిన వాళ్ళు తప్పిడిచి కేకకి అందేటటువంటి దూరంలో లేరు కౌరవ సైనికులు ఎవళ్ళు కూడాను. కబురు చెప్పడానికి కొందరు ఇలా వచ్చారు తప్పుడిచి. అందువల్ల ఏమిటయ్యా కౌరవుల్ని పట్టుకుపోతున్నావు? కింతే వ్యవసితం వీరా కౌరవాణం వినిగ్రహే, కౌరవులను పట్టుకుపోతున్నావేమిటి అన్నట్ట అర్జునుడు. కిమర్థంచ సదార్వయం నిగృహీత సుయోధన, భార్యలతో సహా పట్టుకుపోతున్నావేమిటి సుయోధనుణ్ణి అన్నట్ట అర్జునుడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.